నవపేట గ్రామానికి వచ్చడం జరిగింది. నా సోదరులందరూ ఒక్క దగ్గర ఉండేవారికి ఏందని చూసే వరకు ఇక్కడ మీ ఎలక్షన్స్ ఉన్నట్టున్నాయి. ఉన్నాయా ఎలక్షన్స్? ఎవరి? ఎమ్మెల్యే, ఎంపీ, సర్పంచ్. అంటే మీ గ్రామ ఎలక్షన్. రైట్. మనకు బాగా చేయాలి. పెద్ద ఊరు మండల హెడ్ క్వార్టర్. ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా అవన్నీ తొలగిస్తే మనకు రోజువారీ ఇబ్బందులు ఉంటే కష్టమవుతుందన్న ఉద్దేశంతో మరి మీరందరూ గ్రామస్తులు అందరూ కలిసి రమణాగౌడ్ మాజీ సర్పంచ్ వాళ్ళ కొడుకు వాడు చిన్న మండల అధ్యక్షుడిగా ఉండే. మరి వీరు మా చిన్న గారు నాకు వద్దు సార్ అని అంటే మీ గ్రామస్తులందరూ కలిసి ఏమన్నా చెప్పిర్రా? చెప్పి లేడీస్కి వచ్చింది, ఆడవారికి వచ్చింది కాబట్టి వాళ్ళ భార్య ఏం పేరమ్మా? రేఖ గారు నిలబడ్డారు. రేఖ నాకు ఫోన్ చేసి నేను నిలబడ సార్ అన్న. ఎందుకు? ఎందుకు సార్ ఇవన్నీ నవపేట ఒకటే ఒకటి అంటారు అని వద్దు సార్ అంటే నిలబడమ్మా, మేము అందరం ఉన్నాం కదా. బాగున్నా.